అయితే ముల్లంగి చాలా మంచిది తెలుసా వంటికి. కాకపోతే ముల్లంగిని ఏ సాంబార్కో పరిమితం చేస్తామే గాని ముల్లంగితో కూర చేసుకోవడం, ముల్లంగితో రోటి పచ్చడి చేసుకోవడం చాలా మందికి తెలీదు. మా అత్తగారు ముల్లంగితోటి కూర చేస్తారు, ఆవిడకి చాలా ఇష్టం. అలా చేస్తే ఒకసారి నేను తిన్నా, అద్భుతంగా ఉంది. ఒక చిన్న ఘాటు ఉంటుందండి ముల్లంగికి, కానీ సాంబార్లో ఈ ముల్లంగి పడకపోతే సాంబార్కే రుచి రాదు, అవునా కదా? మరి ఇంత మంచి వెజిటేబుల్ ని సాదా సీదాగా తినకుండా ఓ మంచి రోటి పచ్చడి చేసుకుని తింటే అబ్బబ్బబ్బ, నాకు చెప్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మరి ఈ ముల్లంగి పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ కిచెన్ లో ఉన్నాయా లేవా ఒకసారి చూసిరండి. బట్ బిఫోర్ that మీ అందరికి welcome to Swathi Swadesi.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.